నమస్కారం, మీర్జా టెలివిజన్కి స్వాగతం.
ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మీడియా పైన దాడులు అనేవి ఎక్కువైపోతూ ఉన్నాయి. నిన్న మహాన్యూస్ ఛానల్ పైన ముఖ్యంగా బీఆర్ఎస్ కార్యకర్తలు, కొంతమంది వారి నాయకులు దుర్మార్గంగా దాడి చేశారు, చాలా హేయంగా దాడి చేశారు. మీడియా సంస్థలపైన, ప్రత్యేకించి మహాన్యూస్ ఛానల్ పైన జరిగిన దాడిని ఇది సంపూర్ణంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్యం మనగలగాలంటే ఖచ్చితంగా మీడియా అనేది ముఖ్యం. మీడియా ఉండాలి. మీడియా ఉంటేనే ప్రతిపక్షాలు కానీ, ప్రజలు కానీ, తమ ఇతర రాజకీయాలకు అతీతంగా ఉండే సంస్థలు కానీ, ప్రజా సంఘాలు కానీ తమ తమ అభిప్రాయాలు మీడియా ద్వారా వ్యక్తం చేయడానికి అవకాశం ఉంటుంది. మీకు వ్యతిరేకంగా ఏదైనా వార్తలు ప్రసారం అయితే దానిపైన మీడియా సంస్థ పైన దాడి చేస్తామంటే అది సరైనది కాదు. దీన్ని ప్రజాతంత్రవాదులందరూ కూడా ఖండించాలి. మరి తెలంగాణ ప్రభుత్వం కూడా బాగా స్పందించింది. వెంటనే ఎవరైతే దాడికి పాల్పడ్డారో వాళ్ళని అరెస్ట్ చేసింది. దాన్ని కొనసాగించాలి, వారిని కఠినంగా శిక్షించాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇంకా రెండవ ముఖ్యమైన అంశము, ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకసారి గమనిస్తే ఈరోజు ఆ అధికారానికి రాకముందు ఏదైతే చెప్పారో ఆ చెప్పిన దానికి భిన్నంగా ఇవాళ అమలు చేస్తున్నారు. అధికారానికి రాకముందు చాలా క్లియర్గా చెప్పారు, స్మార్ట్ మీటర్స్ అన్నీ కూడా ఉపసంహరించాలి, స్మార్ట్ మీటర్స్ ఎవరైనా బిగించడానికి వస్తే పగలగొట్టండి అని కూడా ఆ రోజు తెలుగుదేశం నాయకులు చెప్పారు. ఇవాళ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ స్మార్ట్ మీటర్స్ బిగిస్తూ ఉన్నారు, దానిపైన ఏమీ మాట్లాడరు మీరు. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఏదైతే వ్యతిరేకించారో దాన్ని ఏ రకంగా మీరు దాన్ని ముందుకు తీసుకుపోతారో దానికి సమాధానం చెప్పాలి. అదేవిధంగా అదానీతో అగ్రిమెంట్ చేసుకున్నారు. అదానీతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే సోలార్ అగ్రిమెంట్ ఏడు వేల మెగావాట్ల విద్యుత్ శక్తి ఒప్పందం చేసుకున్నారో దాని పర్యవసానంగా రాష్ట్రంలో ఇరవై ఐదేళ్ల పాటు ప్రజలపైన భారాలు పడతాయి. దాదాపు నిపుణుల అంచనా ప్రకారం ఒక లక్ష పదివేల కోట్ల రూపాయల భారాలు విద్యుత్ వినియోగదారులపైన పడతాయని చెప్పి చెప్పారు. ఆ రోజు మేము వ్యతిరేకించాం వామపక్షాలుగా, తెలుగుదేశం పార్టీ కూడా వ్యతిరేకించింది. అదేవిధంగా నేను హైకోర్టులో దానిపైన కేసు వేశాను. మన పయ్యావుల కేశవ్ కూడా ఆ రోజు పిఎస్సి చైర్మన్గా ఉన్నాడు, ఎమ్మెల్యే ఉరవకొండ, ఆయన కూడా ఆ రోజు చేశాడు. ఇవాళ ఆర్థిక మంత్రిగా కూడా ఉన్నాడు. మరి ఇవాళ మీరేం మాట్లాడరు? అంటే అదానీతో ఆ రోజు అగ్రిమెంట్ జరిగినప్పుడు తప్పని తప్పు పట్టిన వారు మీరు ఇవాళ మాట్లాడరు.
స్మార్ట్ మీటర్స్ బిగిస్తారు, పైగా ట్రూ కరెంట్ ఛార్జీలు పెంచమని చెప్పి ట్రూ అప్ ఛార్జీల పేరుతో పదే పదే భారాలు మోపారు. కాబట్టి ఏమంటే వీటన్నింటినీ కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ ట్రూ అప్ ఛార్జీల పేరుతో మంత్రి గారు ఏమంటారంటే ఇది ట్రూ అప్ ఛార్జీలు ఇవి జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినవని. కానీ మీరు ఎన్నికల్లో వాగ్దానం ఇచ్చిందేమి? మేము కరెంటు ఛార్జీలు పెంచమని చెప్పారు ప్రజానీకానికి. కాబట్టి పెంచిన కరెంటు ఛార్జీలు తగ్గించాలి, అదానీతో చేసుకున్న ఒప్పందాన్ని రద్దు చేయాలి, స్మార్ట్ మీటర్లు ఉపసంహరించుకోవాలి. అందుకోసం రేపు జూలై ఐదో తేదీ నాడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టబోతా ఉన్నాం. సిపిఐ రాష్ట్ర సమితి పిలుపు మేరకు జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని అన్ని మండలాల్లో, పట్టణాల్లో కూడా జయప్రదం చేయాలని మా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, మా ప్రజా సంఘాల నాయకులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మొదటిసారి ఇది వచ్చింది. తర్వాత ఈరోజు పత్రికలు చూస్తే మరో రెండు చోట్ల కూడా ఇలాంటివి జరిగినాయని చెప్పి చెప్తా ఉన్నారు. నేను అనుకుంటా ఉన్నాను, ఒక అనంతపురం జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా అది జరగడానికి అవకాశం ఉంది. కాబట్టి ఏమంటే నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీకు ఒకవైపు ఏమో ప్రభుత్వానికి వచ్చే ఆదాయం తగ్గిపోతూ ఉంది, మరోవైపు ప్రజలకు అన్యాయం జరుగుతూ ఉంది. ఇంకోటి ఏమంటే ఇప్పుడు ప్రజల్లో అనుమానాలు వస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఆ స్టాంపులు కొన్నారో వాళ్ళు మాకేమైనా జరిగిందేమో అనే ఒక అనుమానాలు కూడా ఇవాళ పలు రకాలుగా వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి దీనిపైన రాష్ట్ర వ్యాప్తంగా సమగ్రమైన దర్యాప్తు జరిపించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రెండవది ఏమంటే భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా ప్రభుత్వం యొక్క పర్యవేక్షణలోనే ఇది జరగాలి. ఎందుకంటే మీరు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇదే అలవాటు అనుకో, దాన్ని ప్రైవేట్కి ఇద్దామనేది. ఇలాంటివి ప్రైవేట్కి ఇవ్వడం వల్ల ప్రజలకు సేఫ్టీ ఉండదు, అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. కాబట్టి ఏమంటే ఇవాళ కళ్యాణదుర్గంలో బయటకు వచ్చింది సంతోషము, కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ప్రాంతాలు ఇలాంటివి జరిగినాయో తెలియదు. కాబట్టి వీటన్నిటిపైన కూడా సమగ్రమైన విచారణ జరిపించాలని ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి చేత దీనిపైన ఒక కమిటీ వేసి దీన్ని లోతుగా పరిశీలించాలని చెప్పి కూడా సిపిఐ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.